ఒకసారి నా వంత ఫోటోలా కట్టేయి.
మా తమ్ముడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కౌన్సిలరు, తెలుగుదేశం పార్టీలో వివిధ జిల్లా రాష్ట్ర స్థాయి పదవుల్లో చేపట్టి ఈసారి కూడా పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, లోకేష్ గారి కోసం మదనపల్లె రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై నాలుగులో మదనపల్లె ఇప్పుడు అయిన శాసనసభ్యుడు షాజహాన్ బాషా గారి కోసం అహర్నిశలు కృషి చేసిన మా తమ్ముడు శేషాచలపతి నాయుడు గారు జన్మదినం జరుపుకోవడం మనకందరికీ కూడా సంతోషం. మేము ఆయనకు ప్రత్యేకంగా ఆత్మిక శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయనకు ఆయుర ఆరోగ్యము, భగవంతుడు అష్ట అష్ట ఐశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీలో కౌన్సిలర్గా వర్క్ చేశారు, జిల్లా స్థాయిలో వర్క్ చేశారు. మంచి పదవులు, ఇంకా ఉన్నత పదవులు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయన ఆయన భార్య బిడ్డలందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంపాదించి బాగుండాలని కోరుకుంటున్నాం.
మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడైనటువంటి శేషాచలపతి నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కుటుంబ సభ్యులందరూ అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఒక కుటుంబం మాదిరి చేరి ఆయనకు శుభాకాంక్షలు తెలపాలని చెప్పి ఇక్కడ చేయడం జరిగింది. ఆయనకు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Party, Janasena party, B J P party కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.